దేశంలో అత్యంత సంపన్నుల జాబితా తీస్తే అంబానీ, అదానీ పేర్లే సాధారణంగా వినిపిస్తాయి. కానీ ఈ ఏడాది అత్యధిక సంపదను ఆర్జించిన జాబితాలో సావిత్రి జిందాల్ అగ్రస్థానంలో నిలిచారు. మొత్తం సంపద ఇరవై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్లే అయినా ఈ ఒక్క ఏడాదిలోనే ఆమె సంపద తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల మేర పెరిగింది. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం ఈ జాబితాలో ఆమె అగ్రస్థానంలో నిలిచారు. జిందాల్ గ్రూప్ స్థాపించిన ఓంప్రకాష్ జిందాల్ సతీమణి సావిత్రి జిందాల్. ఆయన మరణానంతరం ఓపీ జిందాల్ గ్రూప్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. ఈ గ్రూప్లో J S W Steel, J S W Steel and Power, J S W Energy, Jindal Stainless వంటి కంపెనీలు ఉన్నాయి. ఇందులో చాలా వరకు కంపెనీల షేర్లు దేశీయ మార్కెట్లో పరుగులు పెట్టాయి. దీంతో సావిత్రి జిందాల్ సంపద భారీగా పెరిగింది. దేశంలో కుబేరుల జాబితాలో ఐదో స్థానంలో నిలిచినా ఉపఖండంలో మహిళా సంపన్నుల జాబితాలో ఆమెదే అగ్రస్థానం. ఇక ఈ జాబితాలో హెచ్సీఎల్ టెక్ అధినేత శివ్ నాడార్ ఎనిమిది బిలియన్ డాలర్లతో రెండో స్థానంలో నిలిచారు. రియల్ ఎస్టేట్ సంస్థ D L F Limited chairman K P Singh మూడో స్థానంలో ఉన్నారు. ఈ ఏడాదిలో ఆయన సంపద ఏడు పాయింట్ ఒకటి ఐదు బిలియన్ డాలర్లు పెరిగింది. Aditya Birla Group chairman Kumar Birla, Shapoor Mistry ఆరు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల సంపదను పెంచుకున్నారు. ముఖేష్ అంబానీ సంపద ఈ ఏడాది ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు మాత్రమే పెరిగింది. Sun Pharma M D Dilip Singhvi, Ravi Jaipuria, M P Lodha, Sunil Mittal ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదికలో గౌతమ్ అదానీ భారీగా సంపద కోల్పోవడంతో ఈ జాబితాలో రివర్స్లోకి వెళ్లారు. ఇక ప్రపంచ కుబేరుల్లో పదమూడో స్థానంలో ఉన్న ముఖేష్ అంబానీ దేశంలోనే తొలి స్థానంలో ఉన్నారు. అదానీ రెండో స్థానంలో ఉన్నారు.